అందరికీ ముందుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి కూడా ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలి. మీరు ఏ పని జరిగినా కూడా అన్నీ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని ఆ మనస్ఫూర్తిగా ఆ వినాయకుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో మొత్తానికి మా ఇంటికైతే గణేశుడు వచ్చేసారు, సామాన్లను తీసుకొచ్చేసాము. ఇప్పుడు మా పిల్లలు తెలుసు కదా, మా కొడుకు వంశీ, మా తమ్ముడు సాయి, వీళ్ళంతా కలిసి అలంకరణ చేస్తారు ఇప్పుడు. అంటే ఈ వస్త్రం మాత్రం
ఎంత ఘనంగా ఎన్ని పూలు పెట్టినా దేవుడికి ఖచ్చితంగా ఆ వస్త్రం అనేది మ్యాండేట్.
ఆయనకు వస్త్రం లేనిది మాత్రం స్వామివారికి గరకమాల అంటే చాలా ఇష్టం. ఆయన గరక ఉంటే చాలా వెనక్కిగా
చాలా ప్రీతికరమైనది.
ఇందాక మీకు సింగిల్ సింగిల్ చూపెట్టిన కదా, చాలా టైం పడుతుంది అని చెప్పేసి నేను ఏం చేసిన, సో అన్ని అన్ని ఆకులు మొత్తం కలిపేసాను దీంట్లో, ఆడ పెట్టేసాను. ఇంకా ఇంకా ఉన్నాయి కొంచెం. తప్పకుండా స్వామివారి పాదాలు ప్రతి ఒక్కరింట్లో ఇవి మాత్రం మేము వేసుకుంటాము. సో ఎలా వేస్తాను ఒక్కసారి చూడండి. ఫస్ట్ ఇది వేయాలి స్వామివారి కుడుములు, తర్వాత దద్దోజనము, రవ దొడ్డు రవ కేసరి, పరవన్నము, మొక్కజొన్న గారెలు, ఆ తర్వాత పాయసము. ఇది జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. అందరికీ ముందుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి కూడా ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలి. మీరు ఏ పని జరిగినా కూడా అన్నీ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని ఆ మనస్ఫూర్తిగా ఆ వినాయకుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఈరోజు మా ఇంటి వినాయకుడిని పూజ యొక్క కార్యక్రమం మీ అందరికీ చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే మేము కూడా పండుగలు చేసుకుంటాము. ఆ తర్వాత ఫస్ట్ మేము ఏమేమి కొనుక్కొచ్చుకుంటాం, పూజ సామాను, ఆ విగ్రహం కొనుక్కొచ్చుకునేది అంతా కూడా. నేను ఎప్పుడు పెట్టినా కానీ మూడు రోజులు కానీ ఐదు రోజులు మా ఇంట్లో పెడతాను. సో ఇది ఈ ఈసారి అయితే ఐదు రోజులు అనుకుంటున్నాను, ఎందుకంటే అష్టమి వచ్చింది కాబట్టి. ప్రతిసారి వస్తుంది అష్టము, అందుకే ఫైవ్ డేస్ అనుకుంటున్నాను. సో మా ఇంట్లో వినాయకుడిని మేము ఎలా పూజ చేసుకుంటాము, మేము ఎలా పెడతాం వినాయకుడిని, అండ్ మా స్వామివారికి నైవేద్యాలు ఏమేమి వండాము అన్నీ కూడా మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చేయండి, చూడండి, ఓకేనా? Thank you. రండి, ఫస్ట్ అయితే పూజ వచ్చాక అంత చూపిస్తాను, రండి. చూసారు కదా, షాపింగ్కి వెళ్ళేసి అక్కడ అవన్నీ కొనే కొనుక్కొని మన గణపయ్య స్వామిని కొనుక్కొని, స్వామివారికి పత్రి, ఆకు పత్రి అన్నీ ఉంటాయి కదా. మనం అనుకు ఇరవై ఒక్క పత్రి రకాలు పెట్టాలి అని చెప్పేసి అంటారు, కానీ ఇరవై ఒక్క రకాల పత్రి అయితే ఎక్కడ దొరకలేదు. అన్నీ ట్రై చేశాను, మ్యాక్సిమం ఇరవై ఒక్క రకాలు దాంట్లో ఉంటాయని చెప్పి నేను అనుకుంటున్నాను. సో అన్నీ అయితే తీసుకొచ్చేసాను మొత్తానికైతే నేను. ఇప్పుడైతే స్వామివారిని ఇంటికైతే తీసుకొచ్చాను. నైవేద్యాలు కింద అవుతున్నాయి ఆల్రెడీ. సో మా ఇంటి గణేషుని గురించి చెప్పే చూపించే ముందు మీకు ఒక విషయం తెలియచేయాలి. ఇప్పుడు గణపతి నవరాత్రులు అంటే ప్రతి ఒక్కరు కూడా ఒకప్పుడు అంటే ఒక సిటీ వచ్చిందంటే ఒక ఏరియాలలో, ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర అని, డిపో క్రాస్ దగ్గర అని, లేకపోతే కొన్ని కొన్ని ఏరియాస్లలో పెట్టేవాళ్ళు. ఇప్పుడు గల్లీలోనే ఒక పది వినాయకులు అయిపోతున్నాయి. ఎక్కడ చూడు అంతా పోటీగా చేస్తున్నారని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకో నాకు మనం ఏది చేసినా పూజతో చేయాలి. భరతులని, డ్యాన్సులని అవి ఇవన్నీ పెట్టి చేస్తారు. స్వామివారు కోరుకునేది నిత్య పూజలు. మన మనసుతో మంచిగా ఆయనని నామస్మరణ చేసుకుంటే ఆయన మనకు అందరికీ కూడా మంచి చేస్తారు. నేనైతే అదే అనుకుంటున్నాను. సరే, ఇప్పటికైతే జరుగుతుంది, కానీ పోటీతత్వంతో కాకుండా భక్తితో కనుక చేస్తే పూజలు అనేవి మనకు మంచిగా అందుకుంటే ప్రకృతి కూడా మనకి అన్నీ అనుకూలంగా స్పందిస్తుంది. అందరికి ఇప్పుడు నిజంగా మనం చూస్తున్నాగా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి. ప్రతి ఒక్కరి కుటుంబం కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలనే ప్రయత్నంతో నేను ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా, అంతే తప్ప అంటే ఇలా చేస్తున్నామని చెప్పి అలా అవుతుందని కాదు. ప్రతి ఏది ఏదేం చేసినా మన భక్తితో చేయాలని చెప్పేసి అనేది నా కోరిక. అండ్ మొత్తానికైతే సో కొంచెం ఓవర్గా అనిపించచ్చు మీకు, ఏమైనా పర్లేదు, ఓవర్గా అనుకున్న పర్లేదు చెప్పాల్సింది చెప్పేశాను. సో మొత్తానికి మా ఇంటికైతే గణేశుడు వచ్చేసారు, సామాన్లను తీసుకొచ్చేసాము. ఇప్పుడు మా పిల్లలు తెలుసు కదా, మా కొడుకు వంశీ, మా తమ్ముడు సాయి, వీళ్ళంతా కలిసి అలంకరణ చేస్తారు ఇప్పుడు. అంటే నేను కూడా చేస్తాను, మేము ముగ్గురం కలిసి వన్ బై వన్. అంటే ఇప్పుడు తను ఫోన్ పట్టుకుంటే నేను చేయాలి, నేను పట్టుకుని తను చేయాలి. సో అట్లా మేము వన్ బై వన్ అని అలంకరణ మాత్రం వాళ్ళే చేస్తారు. సో మేము అదంతా కూడా చూపిస్తాము, ఒకసారి చూడండి అంతా.
మా తమ్ముళ్ళు ఇద్దరు, మా తమ్ముడు అండ్ మా కొడుకు ఇద్దరు కలిసి అయితే డెకరేషన్ సెట్ చేస్తారు వినాయకుని దగ్గర.
హ్యాపీ వినాయక చవితి.
సో మొత్తానికి మా ఇంట్లో వినాయకుని పూజ స్టార్ట్ చేస్తున్నాము. వినాయకుని పెడుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి.
మహారాజ్ కి జై జై.
పీట మీద తామర పాక్ తామరాకేసి తామరాకు మీద కొన్ని రైస్ పోసేసి ఇలా పెడతామన్నట్టు. సో పర్ఫెక్ట్ సెట్ అయిందా? ఓకే. తర్వాత కలశం ఇక్కడ పెడతాము. ఈడ కలశం పెడుతున్నాము. ఈడ కంకణాలు కట్టేసినాం, పూజ సామాన్ అంతా తెచ్చి పెట్టేసినాము. అన్నీ చూసారు కదా, అన్నీ మేము ఎన్ని కొనుక్కొచ్చాము అన్నీ కూడా.
మేము ఫస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంట్లో అటెండ్ అవ్వడము. ఎప్పటికీ ఊళ్ళో చిన్నప్పటి జ్ఞాపకాలతోటి ఇంకా అట్లనే హాస్టల్ కంటిన్యూ అయ్యిన తర్వాత నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను వినాయక చవితి అటెండ్ అవుతున్నా, అది కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో.
అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఇదేదో నేను వీడియో కోసం చేయట్లేదు, ప్రతి సంవత్సరం చేసుకుంటాను. నేను మీ అందరికి తెలియచేయాలి ఏంటంటే ఇదేదో బ్లాగ్ తీసి మీ అందరికి ఎందుకు తెలియచేస్తున్నా అంటే మేము కూడా పండగలు చేసుకుంటామనే విషయం తెలియచేయడం కోసం. అండ్ లైక్ మీ ఫ్యా మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ మీరంతా కూడా మీతో ప్రతి ఒక్కరు షేర్ చేసుకోవాలి కదా.
షేర్ చేసుకోవాలి కదా.
అండ్ దేవుడికి పూజ చేసేదంతా కూడా ప్రతి ఒక్కరికి తెలియచేయాలి. ఏంటంటే మీ అందరి సుఖ సంతోషాలు కోరుకోవడం మా బాధ్యత. ఎందుకంటే మేము మేము భిక్షాటనకి వెళ్ళినప్పుడు మీరు ఇచ్చే పది రూపాయలతోనే మేము అంటే అందరికీ మీరు ఇచ్చిన పది రూపాయలు ఇచ్చినప్పుడు మీరు అంతా కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. కాబట్టి నేను నేనైతే మా ఇంట్లో ఏ పండుగ జరిగినా కూడా దానికి సంబంధించిన బ్లాగ్ తీయడం అనేది నేను ఒక అలవాటుగా మార్చుకున్నాను. అది నాకు మీరు అందరు సపోర్ట్ కూడా చేస్తున్నారు. నేను సబ్స్క్రైబర్స్ కోసమనో లేకపోతే వ్యూస్ కోసమో నేను ఏం చేయట్లేదు. నన్ను ఇంతలా మీ ఇంటి ఆడబిడ్డలు ఆదరిస్తున్నారు కాబట్టి సో మీ ఇంట్లో జరిగే పండగ గురించి, మన ఇల్లు కాబట్టి మన ఇంట్లో జరిగే పండుగ గురించి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లా అని ఫస్ట్ అయితే మేము కలశము రెడీ చేసేస్తాము. కరెక్ట్ సరిపోయింది. ఇట్లే ఉండండి. సో కలశం అయితే రెడీ అయిపోయింది. తర్వాత దేవుడికి బొట్టు తయారు బొట్టు తయారు చేసాం. ఇప్పుడు ఆయన బొట్టు మెయిన్. ఇక్కడ మా గల్లీలో వినాయకుడిని పెడతారు. ఇక్కడ ఆడ కూడా వెళ్ళాలి, అక్కడికి కూడా.
చిట్టెలుక చిన్నగా వచ్చింది మా ఎలుక.
ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ వినాయకుడిని పూజించే పూజలు చేస్తారు కదా. సో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఎంతలో ఉంటే అంతలో మనం, అంటే పెద్ద వినాయకుడా చిన్న వినాయకుడా అని కాదు, ఎంత స్తోమత తగ్గుంటే అంత స్తోమత తగ్గట్టుగా మన వినాయకుని పూజ మనం చేసుకుంటాము.
చేసుకుంటా.
సో మా గణపయ్యకు దండ పొద్దున్నే తెచ్చేసినాం పూలకు పోయినప్పుడు. మా అమ్మ పూల అమ్మ హన్మకొండలో ఉంటుంది మా అమ్మ. ఆ అమ్మ నాకు ఈ దండ అమ్మవారికి స్వామివారికి ఇచ్చిందన్నమాట.
దండేసినాక చూడండి ఎట్లా లుక్ వచ్చింది, ఎంత బాగా వచ్చింది.
కళ బాగా వచ్చింది కదా. స్వామివారికి పంచ చుట్టు కడదాం. ఇది కట్టు, కింద నుంచి కట్టు.
పైనుంచి కడితే కింద నుంచి దండ పైకి పట్టుకో మళ్ళా. దండ పట్టుకున్నావు.
నేను చేసే విధంగా నేను చేస్తున్నా అంతే, వేరే ఏం లేదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది.
అట్లా
మా మమ్మీ ముందు నుంచి ఎట్లా ప్రాసెస్ చేస్తుందో అదే ప్రాసెస్లో చేస్తుంది.
అట్లా ఆయనకు శాల్వా, తర్వాత ఆయన కండువా కండువా సారీ పచ్చిరాని బాచ చెప్తున్నా, అర్థం చేసుకోండి.
కండువా చూడు కాలు చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. మా బాచి ఏమో హాస్టల్ ఉన్నాడు.
బాచిగాడు హాస్టల్ అసలు ప్రతి సంవత్సరం బాచి కూడా ఉండేటోడు.
వస్త్రం
వస్త్రం ఇది కంపల్సరీ స్వామి వారికి ఇష్టమై ఇష్టమైనది అన్నట్టు ఇది. ఈ వస్త్రం మాత్రం
ఎంత ఘనంగా ఎన్ని పూలు పెట్టినా దేవుడికి ఖచ్చితంగా ఆ వస్త్రం అనేది మ్యాండేటరీ.
ఆయనకు వస్త్రం లేనిది మాత్రం
ఒకప్పుడు ఊళ్ళల్లో కొత్త పత్తిని తీసుకొచ్చి చేసి స్వామివారికి కానీ అమ్మవారికి వేసేది. ఇప్పుడేమో రెడీమేడ్గా దొరుకుతున్నాయి. ఇప్పుడు మనం సిటీలో కాబట్టి కొంచెం మనకి కష్టం, కానీ నెక్స్ట్ టైం కొంచెం పత్తి తెచ్చి మా మమ్మీకి అప్పచెప్పి వస్త్రం తయారు చేసి వేయని చెప్తా.
తీసుకురారా అయితే ఈసారి.
మ్యాండేటరీ, చాలా మ్యాండేటరీ. వస్త్రం అనేది చాలా ఇంపార్టెంట్.
స్వామివారికి ఇక్కడ కంపల్సరీ కుడక పోక ఖర్జూర మాత్రం కంపల్సరీ ఇక్కడ పెట్టాలి. ఇక్కడ వంశీమో గరకమాల అల్లుతున్నాడు.
Hi mummy.
సాయి హిజూర్రా, మా సాయి వచ్చేసేమో లైట్లు అరేంజ్ చేస్తాను వెనకాల. సో మరి
ఎలక్ట్రానిక్ వర్క్ మా అన్నయ్య.
చాలా అంటే చాలా బాగా కష్టపడుతున్నాం వినాయకునికి. ఈసారి ఘనంగా చేయాలంటే ప్రతి సంవత్సరం ఘనంగా చేస్తాము, కానీ ఈసారి ఇంకా బాగా చేయాలని చెప్పేసి అనుకున్నాం మేము. సో మా గణపయ్య రెడీ అయిపోయాడు ఆల్రెడీ, కలశం అయితే రెడీ చేసాము. సో మరి వీడియోకి తీయడం మీ ముగ్గురు అడ్జస్ట్మెంట్ కావాలి కాబట్టి సో ఇట్లా వన్ బై వన్ ఇట్లా తీస్తున్నాం అన్నట్టు. ఇట్లా అట్లా సాయి నువ్వు పైకున్నావురా, సరిగ్గా కనిపిస్తలేవు.
ఒకరుంటే ఒకరుండరు. Hi guys.
దారం
సో మా సాయి మా వంశీ వచ్చేసి గరకమాల ఇరవై ఒక్క మాలతో అల్లుతున్నాడు నా కోసం. స్వామివారికి గరకమాల అంటే చాలా ఇష్టమైన, గరక ఉంటే చాలా వెనక్కిగా.
చాలా ప్రీతికరమైనది.
వావ్, లైట్లు వచ్చేసినాయి, డెకరేషన్ సగం రెడీ అయిపోయింది, ఫైనల్గా అయిపోయినట్టే. ఇంకా అన్నీ కావాలి, ఇంకా అవుతున్నాయి అన్నీ. ఇంకా అవన్నీ మారేడు ఆకు అవన్నీ అయితే పెడతాను. ఆకులను, చెరుకు గడలు, గన్నేరాకిది చెరుకు గడలు అవన్నీ అయితే పెట్టేసిన వెనకాల. చెరుకు గడలు అవన్నీ సెట్ చేసినాం. ఇది తులసి, ఇది మన ఉసిరాకు, ఇది ఇది తంగేడు పువ్వు. ఇష్టమవుతుంది బిడ్డ.
ఇది మర్రి చెట్టు.
ఇది మర్ర చెట్టు ఆకు, మొక్కజొన్న కంకి, ఇది మొక్కజొన్న కంకి వలిచి పెట్టాలి ఇది ఇట్లా. ఇందాక మీకు సింగిల్ సింగిల్ చూపెట్టినా కదా, చాలా టైం పడుతుంది అని చెప్పేసి నేను ఏం చేసిన, సో అన్ని అన్ని ఆకులు మొత్తం కలిపేసాను దీంట్లో, ఆడ పెట్టేసాను. ఇంకా ఇంకా ఉన్నాయి. వీటితో పాటు మన అవి పెట్టాలి, ఎలక్కాయను అవి ఉన్నాయి అందులో, అవి కూడా. సో స్వామి వారికి అన్నీ పెడదాం ఇవన్నీ. ఇంకా స్వామి కా స్వామివారికి ఇష్టమైన ఎలక్కాయ, ఆ తర్వాత సీతాఫలకాయ. మీకు క్వశ్చన్ తెలుసా, ఈ సీతాఫలకాయ నేను ఈ స్వామివారి దగ్గర పెట్టినాకనే నేను ఈ సీజన్లో తింటాను, అంతవరకు ఈ పండు ముట్టుకోను నేను. ఇది మారేడుకాయ. నాకు ఇది ఏమంటారో తెలియదు, దీన్ని ఏమంటారు దీన్ని?
అది నాకు తెలిసినైతే నాకు సబ్జెక్ట్ లో వచ్చింది దత్తూర ఫ్లవర్ కి ఉంటది చూడు, దత్తూర ఫ్లవర్ కి ఉండే కాయ, అది కూడా స్వామివారికి పెట్టేది.
ఇది స్వామివారికి పెడతారు అని చెప్పేసి అన్నారు. మరి అక్కడ అమ్ముతే తీసుకొచ్చిన నేను, ఎంతవరకు అయితే ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చిన.
ఉమ్. పెట్టాలి, చాలా ప్రీతికరమైనది.
ఇవన్నీ కూడా స్వామివారికి ఈడ పెడుతున్నా.
ఉమ్.
స్వామివారికి పత్రి పూలు అన్నీ సమర్పించడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి ఆ మాల వేసిన తర్వాత స్వామివారికి నైవేద్యాలు సమర్పించి కొంచెం స్వామివారి నామస్మరణ చేసుకొని ఆ తర్వాత పూజ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత హారతి స్వామివారికి ఇస్తాను, మీకు అందరికి కూడా ఇస్తాను. అంత వెయిట్ చేయండి చూడండి, ఓకేనా. కంకణాల ప్రత్యేకత ఏంటి అంటే, ఈ నవరాత్రులు ఈ కంకణం కట్టుకుంటే కనుక తొమ్మిది రోజులు నవరాత్రులు అయిపోయేదాకా నాన్ వెజ్ అనేది ముట్టుకోవద్దు. అండ్ ఒకవేళ మనము అంటే ఏదైనా అర్జెంట్ అవసరం పడి ఎక్కడైనా వెళ్ళాల్సిన అవసరం వస్తే, ఒక వెళ్ళిన చోట వెళ్ళాల్సి వస్తే కంకణం తీసేయాల్సిందే. కంకణం కొన్న యొక్క ప్రత్యేకత గణపతి నవరాత్రులలో. అందుకోసం ఫస్ట్ స్వామివారి కంకణం కడుతున్నా. నేను మాత్రం కంపల్సరీ తొమ్మిది రోజులు నవరాత్రులు మాత్రం నేను నాన్ వెజ్ కానీ అవి ఏం ముట్టుకోను, స్వామివారి యొక్క ఆలాపంతోనే ఉంటాను నేను కూడా. సో కంకణాలు అయితే ఇవన్నీ మా వాళ్ళకంతా రెడీ చేశాను. పూజ అయిపోయిన తర్వాత కట్టుకుంటాం ఇవి. ఇది దీనికి ప్రత్యేకత తెలియచేద్దామని చెప్పేసి అని తీస్తున్నాను. సో గరకమాల రెడీ అయిపోయింది. సో మొత్తానికి మా వంశీ ప్రిపేర్ చేసింది ఇది. స్వామివారికి గరకమాల కొంచెం.
స్వామివారికి అయితే అలంకరణ అయిపోతుంది, అంటే అలంకరణ అంతా అయిపోయింది. ఇప్పుడు ఆ దీపం, ఇది ఐదు రోజులు ఈ దీపాన్ని కాపాడుకోవాలి నేను ఇది. సో ఆ దీపం కూడా రెడీ చేసేసాను. అటు మా వంశీ డెకరేషన్ చేస్తున్నాడు, అది కూడా మా సాయి డెకరేషన్ ఇక్కడ మా సాయి చేసిన వాడే వీడియో తీస్తున్నాడు.
డెకరేషన్
ఇప్పుడు అంతా కూడా అయి అంటే అంత అలంకరణ అంతా అయిపోయింది.
బ్యాక్గ్రౌండ్ మొత్తం మా అన్నయ్య చేసినాడు.
ఇక్కడ స్వామివారి ముద్రలు మాత్రం కంపల్సరీ వినాయక చవితి రోజు అందరం వేసుకుంటాం అన్నట్టు. స్వామివారి ముద్రలు స్వామివారి నచ్చికేడ వీక్షింపజేయండి, స్వామి పూజని అలంకరి పూజని స్వీకరించండి అని అర్థం అన్నట్టు. ఇక్కడ తప్పకుండా స్వామివారి పాదాలు ప్రతి ఒక్కరింట్లో ఇవి మాత్రం మేము వేసుకుంటాము. సో ఎలా వేస్తున్నాను ఒక్కసారి చూడండి. ఫస్ట్ ఇది వేయాలి. వారికైతే గణపయ్యకి నైవేద్యాలు అయితే అన్నీ రెడీ చేసాము. నైవేద్యాలు చేసింది మాత్రం మా రమ్య అనే పాపం వెళ్ళి మా నుంచి కష్టపడింది. నైవేద్యాలు అన్నీ కూడా ఈసారి మా రమ్యకే ఇచ్చేస్తున్న గ్రేట్ అంతా కూడా ఒకసారి చూపిస్తారండి. స్వామివారి కుడుములు, తర్వాత దద్దోజనము, రవ దొడ్డు రవ కేసరి, పరవన్నము, మొక్కజొన్న గారెలు, ఆ తర్వాత పాయసము, ఇది పాలపుంతలు ఏదో అంటారు దీన్ని, సేమియా దా దానిలాగే చేస్తారు ఇది కూడా. ఇది పప్పుతో చేసిన స్వీట్, ఇది పప్పు రైస్తో చేసిన స్వీట్, పులిహోర, తర్వాత వచ్చేసి ఇది గుడాలు, ఇది రవ్వ కేసరి. సో పండ్లు, లడ్డు స్వామివారికి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మా గల్లీలో గణపతి దేవుడు ఉన్నారు కదా, ఆయనకు లడ్డు పెట్టడానికి కోసం లడ్డు కూడా తెప్పించేసాను. ఆ స్వామివారి లడ్డు కూడా పెట్టాను. అంటే ఇక్కడ పూజ అయిపోయింది, అక్కడ పెట్టేస్తాను ఆయనకి ఇది. సో స్వామివారి అడుగుల మీదనే ఇవన్నీ కూడా ఆయన ఆయన కావాల్సిన సమర్పించాను ఇక్కడ. సో స్వామివారి కంకణం కట్టుకొని ఇప్పుడు పూజ చేసుకుంటాము. అదంతా కూడా చూడండి, ఓకేనా? అందరికీ తెలుసు కదా మా నాన్న పరిచయం నీకు? తర్వాత నాకు గట్టి మంచిగా అమ్మా.
మా రమ్య మీ అందరికి తెలుసు కదా, అండ్ మా ఇంటి వారసుడు. మా తమ్ముడు డ్యూటీకి వెళ్ళిండు, రావాలి వాడు సాయంత్రం వరకు వస్తాడు. వాడు ఇప్పుడు వస్తాడు, రా అందువేలో ఉండొచ్చు. మా చెల్లి కూడా డ్యూటీకి వెళ్ళింది. మా చెల్లి మా చెల్లి వాళ్ళ పాప వాళ్ళ ఇంటికి వెళ్ళిండ్రు, రమ్మని చెప్పిన వాళ్ళు కూడా వస్తారు కావచ్చు. తేజ మొక్కుక దేవుని. అందరికీ తెలుసు కదా, తను మా చెల్లి. మా నాన్నగారు బొట్టు పెట్టి మా చెల్లికి కంకణం కూడా కట్టడం జరిగింది. సో మా తమ్ముడు తెలుసు కదా, సాయి ప్రతి వీడియోలో ఉంటాడు వీడు. తర్వాత వంశీ, దా నువ్వు ఫోన్ పట్టుకో. తెలుసు కదా మీ అందరికీ, ఎన్నిసార్లు పరిచయం చేస్తా అనుకుంటాను అందరు. మీరు అనుకున్న ప్రతి పని సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్న మీ స్నేహ అమ్మ. చాలా కష్టపడ్డాం మేమైతే ఈరోజు. అంటే అంత ఈజీగానే చేసినాం అనుకో, అంత కష్టమని కాదు కానీ కానీ సక్సెస్ఫుల్గా అయితే చేసినాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఓకే, చూసారు కదా మా ఇంటి గణపతి దేవుని పూజ. ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మనం ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా ముందుగా ఆయన్నే తలుచుకుంటాం కాబట్టి ఈరోజు మా ఇంటి గణేషుని మీ అందరికీ కూడా చూపించడం జరిగింది. ప్రతి ఒక్కరం కూడా అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. ఆ వినాయకుని దేవుని ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you so much. నేను మీ స్నేహ.